హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి califlower pakodi అండి. చాలా రుచిగా ఉంటుంది, అంతేకాకుండా ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా califlower pakodi వేసుకుని ట్రై చేయండి, ఆహా అనిపిస్తుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు నేను ఒక చిన్న సైజ్ అంతా కాలీఫ్లవర్ని అయితే తీసుకోండి, దాన్ని బాగా వాష్ చేసుకోండి. అలాగే మనకు నచ్చిన సైజులో ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. దానిని కాలీఫ్లవర్ ములిగేంత వరకు కొంచెం వాటర్ వేసి అందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. కాలీఫ్లవర్ త్వరగానే కుక్ అయిపోతుంది. అలా కుక్ అయిన తర్వాత వాటర్ అనేది సెపరేట్ చేసేయండి. ఈలోపు ఒక బౌల్ తీసుకోండి, ఒక కప్పు శనగపిండి తీసుకోండి. అందులో హాఫ్ కప్పు బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. అదే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని కూడా తీసుకోండి. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. రుచికి తగ్గట్టు సాల్ట్, వన్ స్పూన్ కారం, అలాగే కొంచెం గరం మసాలా పేస్ట్ని వేసుకోండి. పేస్ట్ లేకపోతే పౌడర్నైనా వేసుకోవచ్చు. అందులో వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. పిండి అనేది వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అలా ఉన్నాక ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసేయండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు కనుక ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. నేను చెప్పిన కొలతలతో మీరు ఫాలో అవ్వండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకేమీ వేయనవసరం లేదు. మొత్తం ఒకసారి వేసేసాక చెక్ చేసుకోండి, సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అలా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. కుదరలేదు అంటే కనీసం ఒక పది నిమిషాలైనా పక్కన ఉంచుకోండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టి califlower pakodi అయితే వేసేయండి. అలాగే వాటిని వేగేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పకోడీ మాడిపోతుంది, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీ అంతా వేపుకోవాలి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బజ్జీ మొత్తం వేగేలా మొత్తం కలుపుకోండి, లేదంటే ఒకవైపు వేగి ఇంకోవైపు వేగకుండా ఉంటాయి. ఏదైనా అట్ల పుల్లతో లేదా ఏదైనా కర్రీతో రెండు వైపులు వేగేలా కలుపుకోవాలి. అలా వేగాయి అనుకున్న తర్వాత ఏదైనా కన్నాల జల్లెడతో తీసేసి సెపరేట్ చేసేయండి. అదే ఆయిల్లో మళ్ళీ పకోడీని అయితే వేసేసుకోవాలి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పకోడీని ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.